Welcome to Sardar TV. Sardar TV ప్రేక్షకులకు నమస్కారం.
గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో హిడెన్ కెమెరాల ఘటనలో పలు ఆసక్తికర విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటికే ఈ ఘటనలో విజయ్ కుమార్ అనే వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. విజయ్ కుమార్ గతంలో ఈ వ్యక్తి వైసీపీ నాయకుల పేర్లు చెప్పి విద్యార్థులను బెదిరించేవాడని, ఇది కూడా వారి గ్యాంగ్ సహాయంతో చేసి ఉంటాడని పలు ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో హిడెన్ కెమెరా ఘటన ఒక కథనం మాత్రమేనని, ఐదుగురు స్నేహితుల మధ్య ప్రేమ వ్యవహారం, బెదిరింపులు వెరసి వీడియోలు, కెమెరాలు అంటూ ప్రచారం జరుగుతుందని, ఇది కేవలం ప్రచారమేనని, సీసీ కెమెరాలు ఏమీ గుర్తించబడలేదని ఎస్పీ గంగాధర్ చెప్తుండగా, రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటికే ఈ ఘటనపై జిల్లా కలెక్టర్ డీకే బాలాజీకి పూర్తి విచారణకై ఆదేశాలు జారీ చేశారు. మరిన్ని విషయాలు నిందితుడు విజయ్ నుండి పోలీసులు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. పోలీసుల కోణంలో చూస్తే ఇది కేవలం ప్రచారమేనని అనిపిస్తోంది. కానీ బాత్రూంలో దొరికిన కెమెరాలు, దాని తాలూకు వీడియోలు బయటపెట్టాలంటూ విద్యార్థులు చేస్తున్న ఆరోపణలు చూస్తుంటే కెమెరాలు గుర్తించినప్పుడు ఈ బాత్రూంలో కెమెరా ఎక్కడి నుంచి వచ్చింది అనే అనుమానం వ్యక్తమవుతుంది. కాగా విద్యార్థులు చేసేవి కేవలం ఆధారాలు లేని ఆరోపణలేనని, అలాంటి వాటిని ప్రచారం చేయొద్దంటూ
వారం నుంచి వారం 10 రోజుల నుంచి మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? మేము నిన్న 5 గంటలకి కంప్లైంట్ ఇస్తే కానీ ఇంకా మాకు తెలియదు అంటున్నారు. ఏం తెలియదు? రాత్రి రాత్రికి ఎలా ప్రూవ్ చేస్తారండి ఫేక్ న్యూస్ అని? రాత్రి రాత్రి నిన్న 1 మంత్ అడిగారు ఇన్వెస్టిగేషన్ కి, మళ్ళీ రాత్రి రాత్రి ఫేక్ న్యూస్ అని ఎలా ప్రూవ్ చేస్తారు? అమ్మాయి వాళ్ళు పిలిపించండి, వాళ్ళు పిలిచి మా ముందు ఎక్కడ చెప్పించండి. మమ్మల్ని కేసు తప్పంటే మా మీద రివర్స్ కేసు పెడతారండి. ఎలా పెడతారు మా మీద కేసు? మేమేం చేసాం మా మీద పెడతారు? శరణ్య.